Janagama జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులతో స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో మండలంలోని గ్రామ ఇన్ఛార్జీలు నాయకులతో సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి Errabelli Dayakar Rao పాల్గొని మాట్లాడారు. బతుకమ్మ చీరల పేరు మార్చి మన తెలంగాణ సంస్కృతిని దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు.
గ్రామాల్లో కూడా దయాకర్ పోగొట్టుకున్నాం, కేసీఆర్ పోగొట్టుకున్నాం అని అంటారా లేదా? ఆ సింపతి వచ్చింది మనకు. అదే గెలిచేది ఉంటే ఆ సింపతి ఉండదు. కూర్చుండు అంటే యూరియా బస్తాల వల్ల ఎంత నష్టపోయిందో రైతులకు చెప్పాలి, మీకు అర్థమైతే లేదు. యూరియా బస్తాలు, నేను ఒక రైతును, మీరు కూడా రైతులే. యూరియా బస్తాలు టైంకి వేస్తే ఖాతా తొందరగా వస్తుంది. ఎగ్గొట్టిండా? మొన్న ఎలక్షన్లు వస్తేనే వేసి టకా టకా, మళ్ళీ ఇప్పుడు ఎత్తులో ఏదో నమ్మకం లేదు. అదిగా రైతు బంధు అది బంద్ అయిపోయింది. ఈ బోనస్ కూడా మనం అన్నిటికి ఇస్తాడు, మక్కలకు, వడ్లకు, దీనికి దానికి ఇస్తాను ఎన్నికల నష్టం. తర్వాత సన్న వడ్లకు అన్నాడు. పోయినసారి ఇచ్చిండు ఆ సన్న వడ్లకు. ఏది మోసమే. ఆ రుణమాఫీ సగమే చేసి మా వాడు ఏం తప్పు చేయలే. నేను మీరు తప్పులు చేసినవన్నీ ఎండ కడతారా అని నేను కాంగ్రెస్ వాళ్ళకి వార్నింగ్ ఇస్తాను, నేను లేస్తాను రా అని చెప్పిన. నేను మన చుట్టూ కాంగ్రెస్ వాళ్ళు బతలాడే పరిస్థితి వచ్చింది, కానీ మనం అలా బతలాడే పరిస్థితి లేదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. దయచేసి అర్థం చేసుకోండి. ప్రతిపక్షంగా కూడా ఊపొచ్చు మనం. దయచేసి మీరు అందరు రిక్వెస్ట్ చేస్తున్న ధైర్యంగా ఉండండి. అధికారం వస్తుంది పోతుంది. ఒక రెండేళ్ళు ఓపిక పట్టండి, దుమ్ము లేపుతాం మనం, దుమ్ము లేపుతాం, రాష్ట్రం అంతా దుమ్ము లేపుతాం. మీకు అందరు కూడా నేను ఐడియా ఇస్తున్నా. రేవంత్ రెడ్డి ఎవరో కాదు, నా శిష్యుడే, మీ అందరు కూడా తెలుసు. పాలకుర్తి మీటింగ్ కూడా వచ్చిండు, పాలకుర్తి వంద సార్లు వచ్చిండు, నా చుట్టే తిరిగేది. అన్ని బోకర్ మాటలు మాట్లాడతాడు, అబద్ధాలు ఆడతాడు, మోసాలు చేస్తాడు. నేను ఏడు సార్లు గెలిచిన ఇట్టున్నా, వాడు మూడు సార్లు గెలిచిన బోకర్ మాటలతో గెలిచిండు వాడు. అప్పుడప్పుడు నడుతుంది. ఎట్లొస్తే బీసీ రిజర్వేషన్ అంతకుముందు ఏం మాట్లాడిండు ముఖ్యమంత్రి కాకుండా బీసీ రిజర్వేషన్ ఎట్ట చేస్తాయా, అది చేస్తానంటే జైలుకు పోతాడని వాడే మాట్లాడిండు. వాడు ఇప్పుడు బీసీ రిజర్వేషన్ కోసం రెండేళ్ళు పోరాటం చేసినట్టు యాక్షన్ చేసిండు. అది బోకసే. అన్ని దొంగ మాటలు చెప్పిండు. మన మాటలకు వాడే రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చెప్తాను, గుద్దు గుద్దు అన్నారు ముసలు. ఇప్పుడు తలకాయ పట్టుకుంటారు. పెళ్లిళ్ళు చేసుకోకుండా తులం బంగారం ఇస్తాను. ఏమో తులం అంటే బంగారం వరకే మన ఆడోళ్ళకు తిరుగుతాయి కళ్ళు. పోయింది తులం బంగారం పోయింది, మన్ను పోయింది. రెండు వేల ఐదు వందల పెన్షన్ వస్తుందా, రెండు వేల ఆడోళ్ళు అనుకున్నాం, అది పోయింది. రైతులను ఎట్లా మోసం చేసిండే.